ఉన్నారు. అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయానికి రండి. ఎప్పుడైనా ఏ పత్రిక చదివినా ఎక్కడికి వెళ్ళాలంటే అది ఎలా ఆరంభించబడిందని ఆడికి వెళ్ళాలి. అదంతా ఎక్కడ ఉంటుంది? అపోస్తుల కార్యాలు ఉంటుంది. రండి, అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం. ఈ అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయంకి వచ్చేలేకి ఆయన బయలుదేరాడు. ఆ పదహారు అధ్యాయంలో ఆరో వచనంలో భయంకరంగా ఆశ్చర్యకరమైన వచనం ఉంటుంది. అంటే ఆసియాలో వాక్యం చెప్పాలంటేనట పరిశుద్ధాత్ముడు ఏమని ఏమన్నాడు? వద్దన్నాడు. వద్దంటాడు ఎప్పుడైనా దేవుడు? వాక్యం చెప్పాలంటే దేవుడు వద్దంటాడా? వద్దన్నాడు. అట్లా అన్నారు కదా అని చెప్పి దేవుడు ఇటు వద్దన్నాడని ఇటు పోదాం అనుకున్నాడు, బితూనియాకి వెళ్దాం అనుకున్నాడు. చూడు, ఆసియాలో వాక్యం చెప్పొద్దు. ఆసియా అంటే ఏంది? మన మన ఖండం ఏ ఖండం? ఆసియా ఖండమే. అటు వాక్యం చెప్తానంటే వద్దంటాడు. రెండవది, ఇటు ఆసియా వద్దన్నాడని ఇటు బితూనియా పోదాం అనుకున్నాడు. మీరు మీ బైబిల్ వెనకాల చూస్తే ఎన్ని మ్యాప్లు కనపడతాయి. పాత నిబంధన మీ తెలుగు బైబిల్ చివరి చూసుకో తర్వాత. ఇటు వద్దన్నాడని ఇటు పోతుంటే ఇటేమన్నాడు? యేసు యొక్క ఆత్మ అతనిని వెళ్ళది. బితూనియా ఎందుకు వద్దన్నాడు తెలుసా? ఆసియా కానీ ఈయన ఎందుకు వద్దన్నాడంటే, వద్దులేవయా, పేతురు పోతున్నాళ్లే అని అర్థం. పేతురు పత్రిక ఒకటో అధ్యాయంలో బితూనియా అని రాసి ఉంటుంది తెలుసా మీకు? పేతురు పోతున్నాడు. పేతురు పోతున్నాడని పౌలుకేం తెలుస్తుంది? ఎవరు ఎక్కడ సేవ చేయాలో ఎవరికి తెలుస్తుంది? దేవుడికి తెలుస్తుంది. కాబట్టి సేవలన్నీ ఒకటే, ఏ సంఘం అని తేడా లేదు. ఎవరు వచ్చి నన్ను అడిగిండ్రు, సార్ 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 ఏ సంఘం మంచిది అన్నారు. ఏ సంఘం మంచిది అంటే నేనన్నా ఏ సంఘం మంచిది లేదు. వంద శాతం నూటికి నూరు శాతం ఏ సంఘం మంచిది లేదు, ఈ సంఘంతో సహా ఏది మంచిది ఉండదు, ఉండలేదు. కొద్దిగా ఏదో ప్రతి సంఘములో ఏదో ఒక లోటు ఉంటుంది అని చెప్తే అట్లానా అన్నాడు. అట్లయితే అట్లయితే లేదులేండి, నాకు మంచి సంఘం కావాలి, ఏ తప్పు పొరపాటు లేని సంఘం కావాలి అన్నాడు. అప్పుడు మేమన్నాం, ఓ పని చేయి, నువ్వు వెళ్ళు, ఏదన్నా ఒక సంఘం చాలా మంచిది ఉంటే, తప్పు లేనిది ఉంటే నువ్వు వెళ్ళిన తర్వాత అది పాడైపోద్ది అన్నాం. కాబట్టి ఏ సంఘము మంచిది లేదు. ఊరక కూర్చొని వాళ్ళెట్లా, వీళ్ళెట్లా, ఈ సంఘం ఎట్లా, మంద మంచిది, ఏ అవసరంలా. నేను రెండో ప్రశ్న కూడా అడిగిన, ఏ సంఘం మంచిదని అడుగుతున్నావురా నువ్వు? మీ నాన్న మంచోడా మా నాన్న మంచోడా అని అడిగిన.
ఎవరు మంచోడు? మీ నాన్న మీకు మంచోడు, మా నాన్న అంతే. సంఘాలు కూడా దేవుడు ప్రతి సంఘాన్ని తన ఇష్ట ప్రకారం తన ఏ ప్రాంతంలో మనం ఉండాలి, ఏ ప్రాంతంలో మనం వెళ్ళాలి, ఎదగాలి ఏర్పరచుకున్నాడు. చూడు, ఆసియా పోతుంటే దేవుడు వద్దన్నాడు, అట్లనే బితూనియా పోతుంటే వెళ్ళనివ్వలేదు. ఈయన ఏం చేశాడు తెలుసా? దేవా అటు పోతుంటాను పోనిట్లా, ఇటు పోతుంటే పోనిట్లేదని చక్కగా నిద్రపోతున్నాడు పౌలు. పౌలుకే అర్థం కాలే. దేవుని చిత్తము ఇందాక చేసిందంతా మనం దేవుని చిత్తము వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల గురించి. ఇప్పుడు దేవుని చిత్తము సేవా జీవితం గురించి. సేవ కూడా దేవుడు చెప్తాడు. పౌలుకే అర్థం కాలేదంటే పెద్ద పట్టుకుని మాకు బాగా తెలుసు, మేము చేసేదంతా కరెక్ట్ అన్నారంటే ఆ నమ్మకండి. పౌలుకే అర్థం కాలేదు. మనకు చాలాసార్లు అర్థం కాని స్థితులు ఉంటాయి. అప్పుడు ఇటు పోవద్దన్నావు, ఇటు పోవద్దా అన్నావు అని చెప్పి నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే ఏమైంది? ఒకడు ఏం చేసిండు? పౌలుకు దర్శనంలో కనపడి, అయ్యా నువ్వు వచ్చి సువార్త ప్రకటించి మమ్మల్ని, దర్శనం కలిగినప్పుడు వానికి సువార్త ప్రకటించిన దేవుడు మమ్మల్ని పిలుచున్నాడు మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియా బయలుదేరాం. దర్శనం కలిగిందయ్యా. దర్శనం కలంగానే వెళ్ళిపోయిండు. ఇక లేచి టక్క టక్క వెళ్ళిపోతే ఇప్పుడు జోక్ అంతా అసలు రెండవ మిషనరీ దండయాత్ర అంతా జోకులే ఉంటాయి. అసలే నేను జోకర్ని, నాకు పోయి పోయి ఆ జోకు నాకు దొరికింది.